నమస్తే గురుగారు.
నమస్తే రమగారు. నమస్తే
గురుగారు, numerology లో ముఖ్యంగా పాటించాల్సింది ఏంటి అంటే మీరు పేరు అని చెప్తారు. ఫస్ట్ మన నేమ్తో స్టార్ట్ అవుతుంది numerology. అంటే numerology ప్రకారం లక్కీ నేమ్ అంటే అసలు ఎలా చూసుకోవాలి, ఏ రకంగా ఉంటుంది, ఎలాంటి లెటర్తో స్టార్ట్ అవుతుంది lucky name?
Yes madam, okay. మీరు numerology లో ప్రతి వాళ్ళు ఎక్కడైనా మీరు కరెక్షన్ చేయండి, ఏ numerology ని కన్సల్ట్ అయినా ఫస్ట్ చూసేది ఏంటంటే నేమ్, ఫస్ట్ పేరు.
పేరు ఫస్ట్.
ఎందుకంటే నేమ్ is fame. పేరుతోనే ఏదైనా మనకి ప్రతిష్టలు రావాలంటే పేరు మాత్రమే ఉండాలి.
అవును అవును,
ఈ ప్రపంచంలో హైయెస్ట్ వైబ్రేటెడ్గా ఏ నేమ్స్ ఉన్నాయో వాటన్నిటి కూడా వండర్ఫుల్గా కనెక్టెడ్ లెటర్స్ వచ్చేసి బీకేఆర్.
BKR.
BKR మీరు ఎక్కడైనా తీసుకోండి. సో ఎందుకంటే వీటిని చాలా మనీ వైబ్రేటెడ్, ఫేమ్ వైబ్రేటెడ్ అన్ని దీనికే లింక్ అయి ఉంటాయి.
అవును.
ఈ లెటర్స్ అంత వైబ్రేటెడ్ మనకు చాల్డియన్ సిస్టంలో చూపించారు. సో కాబట్టి ఎప్పుడైతే మనం numerology లో కరెక్షన్ చేసుకోవాలి, ఏదైనా చెక్ చేసుకోవాలి అనుకున్నాం అనుకోండి, ఫస్ట్ నేమ్నే చూపిస్తారు. ఎందుకంటే మనకి ఏదైతే మన సూపర్ 6 ఇక్కడ మనం ప్రమోట్ చేస్తున్నామో దాంట్లో ఫస్ట్ ప్లేస్లో వచ్చేసి మనకి నేమే ఉంటుంది. ఈ నేమ్లో మనకు numerology ఏం చెప్తుందంటే, ఏదైతే మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం, మీ సిరీస్ ప్రకారం మీ లక్కీ నెంబర్స్ ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం 1 10 19 28లో జన్మించిన వాళ్ళని తీసుకున్నాం అనుకోండి, వాళ్ళు 1 సిరీస్ అంటారు. ఈ 1 సిరీస్కి లక్కీ నెంబర్ వచ్చేసి 3 4 5. సో వీళ్ళ శత్రు నెంబరు 1 6 8. numerology ఏం చెప్తుందంటే, నీది పేరైతే ఏదైతే ఉన్నదో ఆ పేరు అక్షరాలని టోటల్ చేసి సింగిల్ డిజిట్లో కనుక కన్వర్ట్ చేసుకుంటే అది మీ లక్కీ నెంబర్ అయి ఉండాలి, పర్వాలేదు. ఒకవేళ లక్కీ నెంబర్లో లేదు కానీ శత్రు నెంబర్లో ఉండొద్దు అంటది. శత్రు నెంబర్లో ఉంటే మీకు నెగిటివ్ వైబ్రేషన్ వస్తుంది. వీళ్ళకి ఒకటో ఇప్పుడు 1 10 19 29 జన్మించిన వాళ్ళకి 1 6 8 వీళ్ళకి అన్లక్కీ నెంబర్స్, అంటే శత్రు నెంబర్స్. వీళ్ళ పేరు ఒకవేళ బై మిస్టేక్ శత్రు నెంబర్లో ఉందనుకోండి, వీళ్ళకి కంపల్సరీ నెగిటివ్ వైబ్రేషన్ జరుగుతూ ఉంటుంది. మీరు ఎన్ని చేయండి డబ్బులు ఉండవు, ఎన్ని చేయండి రిలేషన్ నిలబడదు, ఎంత స్ట్రగుల్ చేయండి డబ్బులు మీ దగ్గర బ్యాలెన్స్ ఉండవు, ఎంత స్ట్రగుల్ చేయండి మీరు బిజినెస్లో పురోగతి సాధించలేరు, రకరకాల ఇబ్బందులు ఉంటాయి, ఎప్పుడు చూసినా కష్టాలే.
ఓకే ఓకే ఓకే.
సో ఆ విధంగా ఎప్పుడైతే మీరు ఇంకొక విషయం ఉంటుంది దీంట్లో 6 15 24 ఇది లగ్జరియస్ సిరీస్ అంటారు దీన్ని. ఈ లగ్జరియస్ సిరీస్లో జన్మించి కూడా చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇప్పుడు యాజ్ numerology ఈ నెంబర్లో జన్మించి లగ్జరీగా ఉండాలి, ఏదైనా డబ్బులు ఉండాలి, ఆస్తి ఉండాలి, అంతస్తు ఉండాలి, ప్రాపర్టీస్ ఉండాలి, ఎప్పుడు కావాలంటే అప్పుడు డబ్బులు ఫ్లో ఉండాలి, మంచి నీట్గా ప్రశాంతంగా చాలా హ్యాపీగా ఉండాలి. కానీ ఉండరు వీళ్ళు. కారణం ఏంటి? నేమ్ వీళ్ళకి సరిపోయేటట్టుగా ఉండదు, వీళ్ళ శత్రు నెంబర్లో ఉంటుంది.
ఓకే ఓకే.
సో numerology ఏం చెప్తుంది అంటే name and date of birth ఈ రెండు కూడా ప్లస్ అండ్ మైనస్ లాంటివి. ఈ రెండు పర్ఫెక్ట్ కలిస్తేనే మనకి లైట్ అనేది వెలుగుతుంది, లేకపోతే లైట్ వెలగదు. So this is a problem.
Okay.
కాబట్టి ఎప్పుడైనా మీరు numerology లో నేమ్ని ఫస్ట్ మీరు చెక్ చేసుకోండి. ఇది మీకు చాలా వండర్ఫుల్ లైన్ని ఓపెన్ చేసేస్తుంది. ఎప్పుడైతే పేరు మీకు వైబ్రేటెడ్గా ఉన్నదో మీకు సెలబ్రేషన్ జరుగుతూ ఉంటుంది. వైబ్రేషన్ ఉంటే సెలబ్రేషన్ వస్తుంది, వైబ్రేషన్ లేదనుకోండి నిద్రపోతూ ఉంటాం. వైబ్రేషన్ అంటే is nothing but ఒక ప్రాణంతో సమానం అనమాట. ప్రాణం ఉంటేనే కదా ఏ జీవైనా కదిలేది.
అవును.
సో ప్రాణం లేదు అని అంటే నిక్షిప్తంగా ఎక్కడో మీరు పడిపోయి ఉంటారు. సో ఇప్పుడు మీరు పేరుని ఓపెన్ చేసుకోవాలంటే ఫస్ట్ మీరు మీకు మీరుగా చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, మీకు మీరుగా చెక్ చేసుకోవచ్చు. మీ సిరీస్ ప్రకారం లక్కీ నెంబర్స్ ఉన్నాయి, మన వీడియోలో చాలా వీడియోలు అవైలబుల్ ఉన్నాయి.
అవును.
మీరు ఏదైతే సిరీస్ తీసుకుంటారో దాని లక్కీ నెంబర్ ఏందో తెలుసుకొని అప్పుడు మీ పేరులోని అక్షరాల టోటల్ వచ్చేసి మీ లక్కీ నెంబర్లో ఉందా లేదా దాన్ని చెక్ చేసుకోండి ఫస్ట్.
ఓకే. ఓకే.
నెంబర్ 2 వచ్చేసి దానికి నేమ్ నెంబర్ అని ఉంటుంది. అంటే ఇంగ్లీష్ అక్షరాలకు మన గురువులు ఏం చేశారు, ఏబిసిడీలకి 1 2 3 4 అని నెంబర్లు ఇచ్చారనమాట. సో ఆ నెంబర్ల ప్రకారం కొంచెం మీకు numerology లో జ్ఞానం ఉంటే అది ఇప్పుడు మన ఫౌండేషన్ కోర్సులో నేర్పేది అదే అనమాట.
బేసిక్.
ఫౌండేషన్ కోర్సులో బేసిక్లో మొత్తం ఇదే నేర్పిస్తాం. ఇంగ్లీష్ అక్షరాలకి ఏ నెంబర్లు ఇచ్చారు, వాటి డిగ్రీ ఎంత, వాటి పవర్ ఎంత, వాటి యొక్క క్యారెక్టరేషన్ ఎలా ఉంటుంది, ఇవన్నీ నేర్పిస్తాం మనం. సో దాంట్లో మీరు నేర్చుకుని ఉంటే ఈ నెంబరింగ్ అర్థమైంది మీకు. ఆ నెంబర్ యొక్క టోటల్ కూడా మీ లక్కీ నెంబరే ఉండాలి, సరిపోతుంది.
ఓకే. ఓకే.
నేమ్ పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది.
ఓకే.
ఇక స్టార్టింగ్ లెటర్స్కి వచ్చేస్తే మనకి ఆల్రెడీ మనకి నేమ్ ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా పేరు ప్రసాద్ బాబు ఉండే. సో మనకి పి అనేది ఎప్పుడు కూడా మనకి 8వ నెంబర్ను సూచిస్తుంది.
అవును.
నా డేటు 8, నా పేరులోనే 8, 2 ఎనిమిదిలు భరించాలంటే కష్టం, <laughs> ఒక శనీశ్వరుని భరించాలంటేనే కష్టం.
<laughs>
సో రెండింటిని పెట్టుకుంటే బరువు అయిపోతుంది కదా. అప్పుడు ఏం చేస్తాం, పేరుని మనం baba prasad విన్గా మార్చాం. అంటే పి ప్లేస్లో మనం బిని ఇన్స్టాలేషన్ చేసాం.
ఓకే. బి పెట్టారు. ఓకే.
అప్పుడు వైబ్రేషన్ చేంజ్ అయిపోయింది. సో నా నేమ్లోని అక్షరాలు వచ్చి 14, అంటే నాకు ఫస్ట్ లక్కీ నెంబర్. నేను 8వ సిరీస్ కాబట్టి నా లక్కీ నెంబర్ 5 6 8. సో 8ని కొంచెం మనం హోల్డ్ చేస్తాం ఎప్పుడు కూడా. 5 6 మన ప్యూర్లీ లక్కీ నెంబర్లు. పేర్లోని అక్షరాల టోటల్ 5లో పెట్టాం, first lucky number. Name number వేసుకుంటే 42 వచ్చింది, అది 6 సరిపోయింది.
ఓకే. ఓకే.
మీకు ఎవరికి కూడా 2 లక్కీ నెంబర్లు ఉంటాయి, 2 3 ఉంటాయి.
సరిపోయింది. ఓకే.
ఒకటి ఎప్పుడు కూడా మనం హోల్డ్ చేయాల్సే ఉంటుంది, ఎందుకంటే అది మనకు సరైన వైబ్రేషన్ లేని నెంబర్ అనుకోండి. సో మనం దాన్ని హోల్డ్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఇప్పుడు 3 4 5 1 సిరీస్ వాళ్ళకు ఉన్నా కూడా 5నే బాగా కాన్సన్ట్రేట్ చేయాలి వీళ్ళు.
ఓకే.
3ని చేయొద్దు, 4ని కూడా చేయొద్దు.
మీకు పేరు మార్చుకున్నాక చాలా బాగుంది.
మామూలు అసలు ఇప్పుడు నేను ఎక్కడో భద్రాచలం అడవులలో ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉన్నవాడిని ఇంతమంది మనని ఒక సెలబ్రిటీని చేస్తున్నారంటే it's nothing but name.
అవును. అవును. అవును.
Name మార్చుకున్నది, నేమ్ is fame అనేది numerology ఎప్పుడు అబద్ధం చెప్పలేదు మేడం, 100% నిజమే చెప్తుంది. numerology నేర్చుకున్న వాళ్ళు కూడా 100% నిజమే చెప్తారు. మార్చి చెప్పడానికి లేదు ఇక్కడ, ఏం మార్చలేరు కదా.
అవును. అవును.
ఇప్పుడు మీ నేమ్కి నెంబర్ వేస్తామండి, 5 + 5 10 అయిద్ది. అది దాన్ని 11 అంటే ఎవరు ఒప్పుకుంటారా?
లేదు.
నేను చెప్తే మీరు ఏమైనా ఓ నిజమే కావచ్చు అనుకోవచ్చు, కానీ ఇంకొక లెక్కలు చేస్తారు కదా.
అవును.
లెక్కలనే కాన్స్టెంట్, అది మార్చలేం మనం, ఏది ఉందో అదే చెప్పాలి.
ఓకే.
కాబట్టి ఎప్పుడైతే మీ నేమ్ని మీరు న్యూమరాలజికల్గా పర్ఫెక్ట్ సిస్టంలో పెట్టుకున్నారో అద్భుతంగా మీరు దూసుకెళ్ళొచ్చు.
ఓకే.
మీ నేమ్ని ఫస్ట్ చెక్ చేసుకోండి, ఎందుకంటే ఇది ఫస్ట్ ఫేస్ అన్నమాట, first step in numerology.
Okay.
ఇదే మీకు అన్ని అవరోధాలు సృష్టించే క్రమంలో ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. కాబట్టి మీ నేమ్ను మంచిగా చెక్ చేసుకోండి, అద్భుతంగా దూసుకోవటానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే. ఓకే. అలాగే మీరు క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నారు కదా, ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
ఇది టాప్. ఎస్ మేడం, క్లాసెస్ మనకి ఎవ్రీ మంత్ ఎప్పుడు స్టార్ట్ అవుతూ ఉంటాయి. 3 లెవెల్స్లో ఉన్నాయి కేసు మనకి. ఒకటి వచ్చేసి ఫౌండేషన్లో చాలా అద్భుతంగా చిన్న పీస్తోనే మీకు ఫౌండేషన్ కవర్ అయిపోతుంది. ఇది దాదాపు numerology కి సంబంధించిన డౌట్లన్నీ క్లియర్ అయిపోతాయి. అంటే మనకి 5 మనం మరి ఎప్పుడు కూడా మనం సూపర్ 6 మన దగ్గర చెప్తాం.
ఓకే. అవును.
Lucky name, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky ATM pin number, lucky marriage date, ఈ 6ని కవర్ చేస్తాం ఫౌండేషన్లో.
ఓకే.
సూపర్గా మీకు దానికి సంబంధించిన సబ్జెక్ట్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇక ఇంకో రెండో రేంజ్లో 30 రోజుల ఫౌండేషన్ మారథాన్ కోర్స్ ఉంటుంది. అది 30 రోజులు 30 క్లాసులో numerology 90% కవర్ అయిపోతుంది. లాస్ట్లో వచ్చేసి పక్కా కమర్షియల్ కోర్స్ ఇది.
ఓకే.
ఇది నేర్చుకుంటే బిజినెస్ చేయాలి ఖచ్చితంగా.
ఓకే.
దీనికి మనం 5 యాప్స్ కూడా ఇచ్చేస్తాం వాళ్ళకి, సాఫ్ట్వేర్ అద్భుతంగా దూసుకుపోవచ్చు. ఇక వీటితో పాటు మీకు మనం లాస్ట్ నుంచి మనం ఇది ఒక ఆఫర్ ఒకటి మెయింటైన్ చేస్తున్నాం కిరణ్ టీవీ ద్వారా, యజమాని యొక్క మనకి రిక్వెస్ట్తోని 699 రూపాయలకి వాళ్ళ యొక్క జన్మ కుండలి రిపోర్ట్ ఇచ్చేస్తున్నాం.
ఓకే. ఓకే. టోటల్.
టోటల్ అది కూడా ఈ 6 అంశాలకు సంబంధించింది.
ఓకే.
ఈ 6 అంశాల డీటెయిల్స్ మనకు పెట్టాలి. వెంటనే మనం దానికి సంబంధించిన కుండలి వాళ్ళకి ఇచ్చేస్తాం.
ఓకే.
ఇది ఉపయోగించుకోండి బ్రదర్ అందరూ. 699 రూపాయల కోసం మీరు వెయిట్ చేయొద్దు. చాలా మంది నిజంగా మేడం రెస్పాన్స్ అసలు సూపర్ అనమాట.
సూపరా?
సూపర్ అంటే సూపర్. ప్రతి ఒక్కరు యా సింపుల్గా ఉంటుంది కదా, 699 రూపాయలు జస్ట్ నథింగ్ బట్.
చాలా రీజనబుల్ కాబట్టి ప్రైస్. అవును.
సో దాంట్లో మీకు 6 ఏ అయితే డికోడింగ్స్ ఉన్నాయో పర్ఫెక్ట్గా మీరు చేసి ఇవ్వటం అనేది జరుగుతుంది. ఉపయోగించుకోండి అందరూ. మీ యొక్క జన్మకుండల రిపోర్ట్ని 2025లో మీరు ట్రాక్ చేయాలి, దానికి అని ఓపెన్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది.
ఓకే. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా కావాలనుకుంటే మీకు వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే డీటెయిల్స్ అన్ని చెప్తారు కదా గురుగారు?
ఎస్, కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది మేడం, దాన్ని కాంటాక్ట్ చేయొచ్చు మీరు.
ఎస్. Okay, right.
దానికి వాట్సాప్ కూడా డీటెయిల్స్ కూడా దానికే పెట్టాలి.
ఓకే.
సూపర్, Thank you Rama గారు, thank you.
ఓకే గురుగారు, నమస్తే.